ఏ టు జే డి ఏటో మిత్రుల నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అనే ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సింహల్ని ఆన్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలని కానీ ఎలాంటి ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న ఆ వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి రోజు మీ కోసం ఇయర్ ఫైవ్ త్రీ వన్ జీరో సెకండ్ హ్యాండ్ డూజర్ అమ్మకానిక్ లేదు బండి యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల నాలుగు సంవత్సరానికి చెందింది బండి మాత్రం మంచి ఇంటర్వల్ కండిషన్లోనే ఉంది బండి పేపర్స్ మాత్రం ఏం వ్యాలీలో ఏం లేవు దీని యొక్క టైర్ టైర్లెక్ చూసుకున్నట్టయితే మనకు థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ టైర్లెత్తు కలిగి ఉంది వెహికల్ మాత్రం చిన్న రిపేర్ కూడా ఏమీ లేదు మొత్తం చేయించాలని చెప్పడం జరిగింది ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోనే హన్మకొండ డిస్ట్రిక్ట్ పరకాలలో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు రెండు లక్షల డెబ్బై వేలు అని చెప్పారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కదా కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో ఆయన డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అసలు చేయకండి ఇది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు Thank you for watching.